అమలాపురం టు రాజమండ్రి నాన్ స్టాప్ బస్ ప్రారంభించిన ఎమ్మెల్యే ఆనందరావు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ఆర్టీసీ సేవలకు మరో మైలురాయి చేరింది. అమలాపురం ఏపీఎస్ఆర్టీసీ డిపో నుండి అమలాపురం టు రాజమహేంద్రవరం నాన్ స్టాప్ సర్వీస్ బస్సును ఎమ్మెల్యే అయితాబత్తుల ఆనందరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆనందరావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి 16 నెలల్లో ఆర్టీసీ సేవలను ప్రజలకు మరింత చేరువ చేశామన్నారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ప్రజా అవసరాల్ని గుర్తించి కొత్త సర్వీసుల్ని ప్రారంభిస్తున్నామని తెలిపారు. అమరావతికి ఇప్పటికే ఏసీ బస్సు నడుస్తుందని, దాంతో మధ్యతరగతి ప్రజలు కారు అవసరం లేకుండా సౌకర్యవంతంగా ప్రయాణిస్తున్నారని గుర్తు చేశారు. ఇప్పుడు రాజమండ్రి నాన్ స్టాప్ సర్వీస్ ప్రారంభమవడం ద్వారా గల్ఫ్ దేశాలకు వెళ్తున్న ప్రయాణికులు ఎయిర్పోర్ట్ కి, రైల్వే ప్రయాణికులకు స్టేషన్ కి వేగంగా చేరుకునే అవకాశం ఉందన్నారు. ఆర్టీసీ బలోపేతం కోసం ప్రజలకు సురక్షితమైన మరియు సౌకర్యవంతమైన ప్రయాణం కల్పించేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని ఎమ్మెల్యే ఆనందరావు స్పష్టం చేశారు. అమలాపురం ఆర్టీసీ సేవలను ప్రజలు మరింతగా వినియోగించుకోవాలని ఆర్టీసీ ఆర్ఎం రాఘవ కుమార్ సూచించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆనందరావుతో పాటు మెట్ల రమ్మబాబు, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు. ప్రజల ప్రయాణం సురక్షితంగా, సౌకర్యంగా, అదే కోనసీమ ఆర్టీసీ లక్ష్యం.
పైకి వెళ్ళవా తీయి.
సార్, నేను వేస్తానండి, మీరు కట్టండి.
ఓకే. చప్పట్లు కొట్టద్దు, మొత్తం మర్చిపోరు జనం, చప్పట్లే మర్చిపోరు.
నమస్కారం. ఈరోజు మన పత్రికా సమావేశానికి ముఖ్యంగా విచ్చేసిన మన పార్లమెంట్ సభ్యులు హరీష్ మాధుర్ గారికి, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు అడబాల సత్యనారాయణ గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, జనసేన నాయకులు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారం. మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జయంతి సందర్భంగా ఈరోజు జయంతి 25వ తారీఖు లోపు దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం మరియు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ప్రతి పార్లమెంట్లోని కూడా ఎన్డీఏ కూటమి ప్రతి పార్లమెంట్లోని రన్ ఫర్ యూనిటీ ఐక్యత మార్చ్ చేయమని ఇచ్చిన పిలుపు మేరకు మన పార్లమెంట్ సభ్యులు హరీష్ మాధుర్ గారి ఆధ్వర్యంలో ఈ నెల 12వ తారీఖుని ఎస్కేబీఆర్ కళాశాల నుంచి హై స్కూల్ మీదుగా గడియార స్తంభం వరకు కూడా ఈ రన్ ఫర్ యూనిటీ కార్యక్రమం జరుగుతుంది. అనంతరం సమావేశం కూడా జరుగుతుంది. తదితర విషయాలన్నీ కూడా హరీష్ మాధుర్ గారు చెప్తారు. ఏదైతే భారతదేశానికి స్వతంత్రం వచ్చేటప్పటికి భారతదేశంలో అనేక సంస్థానాలు ఉంటే సుమారు 590 సంస్థానాలను ఏకీకృతం చేసి అఖండ భారతదేశం ఏర్పడడానికి ముఖ్య భూమిక పోషించినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, ఏదైతే భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత పటేల్ గారి యూనిటీ ఫర్ స్టాచ్యూ అతిపెద్ద పటేల్ గారి విగ్రహాన్ని కూడా ఎన్డీఏ కూటమిలోనే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏదైతే పటేల్ గారి యొక్క సేవల్ని స్ఫూర్తిదాయకంగా తీసుకుని ఆయన యొక్క సేవల కోసం స్వతంత్రం ఏర్పడడంలోని తర్వాత కూడా ఆయన సేవలు గుర్తిస్తూ మరి ఈ రన్ ఫర్ యూనిటీ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పిన కార్యక్రమాన్ని హరీష్ మాధుర్ గారు ఘనంగా నిర్వహించడానికి అనేక ఏర్పాట్లు చేశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు మీడియా మిత్రులందరికీ.
లేదు సార్, ఓకే సార్.
చెప్పండి. అందరికీ నమస్కారం అండి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల సౌకర్యార్థం అనేక రకాలైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు. అందులో భాగంగా మన అమలాపురం కాన్స్టిట్యుయెన్సీలో కూడా గౌరవ శాసనసభ్యుల వారి సూచన మేరకు ఈరోజు మనం అమలాపురం నుంచి రాజమండ్రికి నాన్ స్టాప్ సర్వీసులు కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. రాజమండ్రికి ఆల్రెడీ ఇప్పటి వరకు 24 బస్సులు తిరుగుతున్నాయండి. ఇటు నుంచి 77 ట్రిప్పులు, అటు నుంచి 77 ట్రిప్పులు, 154 ట్రిప్పులు తిరుగుతున్నాయి. దాంతోపాటు అదనంగా ఇవాళ నుంచి గౌరవ శాసనసభ్యుల వారి సూచన మేరకు అక్కడి నుంచి డైరెక్ట్గా వచ్చేటువంటి ప్యాసింజర్ సౌకర్యమే కాకుండా ఇప్పుడు ఈ స్త్రీ శక్తి పథకం ఉపయోగించుకుంటున్నటువంటి ప్రయాణికులు, ఎందుకంటే దాదాపుగా రాజమండ్రి మనకి ప్రతిరోజు కూడా 10,500 మంది ప్రయాణికులు ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకుంటున్నారు. ఇటు నుంచి రాజమండ్రి వెళ్ళటానికి కానివ్వండి, రాజమండ్రి నుంచి ఇటు రావడానికి కానివ్వండి. అందులో దాదాపుగా 6,500 మంది స్త్రీ శక్తి పథకం ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి వారు ఉన్నారు. అందుకని వారికి సౌకర్యం కోసం కూడా డైరెక్ట్గా అమలాపురం నుంచి రాజమండ్రి కానీ, రాజమండ్రి నుంచి అమలాపురం కానీ వచ్చేటువంటి ప్రయాణికులకు వారికి ఇబ్బంది లేకుండా ఈ స్త్రీ శక్తి పథకం ద్వారా మరికొంతమంది కూడా ఈ ఉన్న సౌకర్యాన్ని వాళ్ళు ఉపయోగించుకోవడానికి వీలుగా ఉంటుందని గౌరవ శాసనసభ్యులు వారు చేసినటువంటి సూచనలు దృష్టిలో పెట్టుకుని ఇవాళ ఈ సర్వీసెస్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి. దీన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి మరొకసారి సంస్థ తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
Okay sir, thank you.
అలాగే ఒకసారి మీకు చెప్పేది ఏంటంటే.
అందరికీ మీడియా మిత్రులందరికీ నమస్కారం.
కనబడుతుందా?
ఈ రోజు కూటమి ప్రభుత్వం అమల్లోకి వచ్చినటువంటి, అధికారం వచ్చినటువంటి ఈ యొక్క 16 నెలల్లో అమలాపురం కేంద్రంగా, జిల్లా కేంద్రంగా ఆర్టీసీ సదుపాయాన్ని ప్రజలకు కల్పించడంలో కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి ఆదేశాల మేరకు అనేక నిర్ణయాలు తీసుకున్నాం. దాంట్లో భాగంగా మొదటగా అమరావతి అమలాపురం నాన్ స్టాప్ వేసాం.
అది కూడా ఏసీ బస్సు వేసాం. ఎందుకంటే అమరావతికి వెళ్ళాలంటే కారు మీద వెళ్తుంటే 6-7 వేలు అవుతుంది. అది తగ్గించాలని, ప్రజల మీద భారం అవ్వకూడదని ఆర్టీసీ బస్సుని ఆర్ఎం గారితో మాట్లాడి ఆ బస్సు సదుపాయం కల్పించాం. గతంలో ఇదే ప్రభుత్వం ఉన్నప్పుడు నాన్ స్టాప్ని ప్రవేశపెట్టాం. ఇప్పుడు అమలాపురం రాజమండ్రి నాన్ స్టాప్ని కూడా ప్రవేశపెడుతున్నాం ఈ రోజు నుంచి. ప్రజలందరినీ కోరుతున్నాను, అమలాపురం రాజమండ్రి నాన్ స్టాప్ను ఉపయోగించుకుని మీరు గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళి ఎయిర్పోర్ట్కి వెళ్ళి విమానం ఎక్కే వాళ్ళు కానీ, అలాగే వివిధ ప్రాంతాలు వెళ్ళి రాజమండ్రిలో రైల్వే స్టేషన్లో ఆ రైలు దిగిన వారు కానీ అందరూ కూడా నాన్ స్టాప్ను ఉపయోగించుకుంటారని, ఉపయోగించుకుని సుదీర్ఘ ప్రాంతం నుంచి ఒక కారుకు బదులు కారు మాదిరిగా ఉండే నాన్ స్టాప్ బస్సుని వాడుకుని ఉపయోగించుకునే ప్రయాణాన్ని సులభతరం చేసుకుంటారనే ఉద్దేశంతో అమలాపురం ప్రజలకి, జిల్లా ప్రజలకి అందుబాటులో ఈ కార్యక్రమం తీసుకొచ్చాం. కాబట్టి దీన్ని అందరూ ఉపయోగించుకుని దీన్ని విజయవంతం చేయాలని అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రం అమలాపురం నుంచి జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.